ముండకోపనిషత్తు దాంట్లో కూడా చెప్పడం జరిగింది. ఆ ఉపనిషత్తులో ఏంటంటే అందులో శ్లోకం ద్వా సుపర్ణ సయూజ సఖాయ సమానం వృక్షం పరిష స్వజాతే తయోరణ్యం పిప్పలం స్వాధ్యక్తి అనష్టినన్ అన్యో అభిచ గత్యతి. మళ్ళీ ఇంకొకసారి చెప్తాను, చాలా ముఖ్యమైనది, ఇంపార్టెంట్. Patriji చాలాసార్లు చెప్పారు ఈ శ్లోకం. ద్వా సుపర్ణ సయూజ సఖాయ సమానం వృక్షం పరుష స్వజాతే తయోరణ్యం పిప్పలం స్వాద్యక్తి అనష్టినన్ అన్యో అభిచ గత్యతి. దీని తాత్పర్యం తెలుసుకుందాం. ఒక చెట్టు పై కొమ్మ మీద ఒక పక్షి, క్రింద కొమ్మ మీద ఇంకొక పక్షి ఉన్నాయి. రెండూ ఒకే రకంగా ఉన్నాయి. కానీ పై పక్షి ప్రశాంతంగా ఉంది. ఇక్కడ మనకు అర్థమవుతుంది, పై పక్షి ప్రశాంతంగా ఉంది అంటే కింద పక్షి అశాంతిగా ఉన్నట్టే కదా దాని అర్థం. ఈ కింది పక్షి చేదు ఫలాలు తిన్నప్పుడు ఆ చెట్టు మీద మధుర ఫలాలు ఉన్నాయి, చేదు ఫలాలు ఉన్నాయి. చేదు ఫలాలు తిన్నప్పుడు దుఃఖపడుతూ పైకి చూస్తూ పై కొమ్మ మీదకు వెళ్తూ ఉంటుంది. చాలా అర్థం ఉంది ఈ యొక్క మాటలు. క్రింది పక్షి చేదు ఫలాలను తిన్నప్పుడు దుఃఖపడుతూ పైకి చూస్తూ పై కొమ్మ మీదకు వెళ్తూ ఉంటుంది. కానీ అది మధుర ఫలాలు తిన్నప్పుడు క్రిందకు చూస్తుంది. అలా చేదు ఫలాలు తింటూ పై పైకి వెళ్తూ మెల్లిగా పై పక్షిని చేరుతుంది. రెండూ ఒకటే. అది పై పక్షిని చేరగానే దానికి అర్థమవుతుంది, రెండూ ఒకటే అంటే అదే నేను అని తెలుసుకుంటుంది. దీని నుంచి మనం తెలుసుకోవాల్సిన సందేశం ఏంటంటే, పై పక్షి అంటే పూర్ణాత్మ, క్రింది పక్షి అంటే జీవాత్మ.
ఆ పూర్ణాత్మలోంచి వచ్చిన జీవాత్మ లేకపోతే జీవుడు. పై పక్షి పై కొమ్మ మీద ఉంటుంది అని ఇక్కడ చెప్పుకున్నాం. పై కొమ్మ మీద అంటే ఉన్నతమైన సత్యలోకంలో ఉంటుంది ఆ పూర్ణాత్మ. క్రింది పక్షి అంటే ఈ జీవాత్మ, జీవుడు. ఈ భూలోకంలో ఉంటాడు. ఆ సత్యలోకంలో ఉన్నటువంటి ఆ పూర్ణాత్మ ఎంతో ఆనందంగా ప్రశాంతంగా ఉంటాడు. కానీ ఈ క్రింద ఉన్నటువంటి, క్రింద లోకంలో ఉన్నటువంటి ఈ జీవాత్మ కష్టాలు వచ్చినప్పుడు దుఃఖపడుతూ ఉంటుంది, భోగాలు కలిగినప్పుడు సంతోషపడుతూ ఉంటుంది. ఆ దుఃఖం కలిగినప్పుడు ఈ జీవుడు ఆ దేవుణ్ణి గుర్తు తెచ్చుకుంటాడు, పై లోకాల్లో ఉన్నాడని పైకి చూస్తూ ఉంటాడు. సంతోషంగా ఉంటే దేవుడు గుర్తుకురాడు. కష్టాలు వచ్చినప్పుడే వాడికి దేవుడు కావాలి.
అదే ఇక్కడ చెప్పబడింది. క్రింది పక్షి చేదు ఫలాలను తిన్నప్పుడు దుఃఖపడుతూ పైకి చూస్తూ పై కొమ్మ మీదకు వెళ్తూ ఉంటుంది. అలాగే ఈ జీవుడు కష్టాలు వచ్చినప్పుడు దుఃఖపడుతూ పాఠాలు నేర్చుకుంటాడు. పాఠాలు నేర్చుకుంటూ కొద్ది కొద్దిగా పైకి ఎదుగుతూ ఉంటాడు. అంటే పైలోకాలకు వెళ్తూ ఉంటాడు. పై కొమ్మ మీదకు వెళ్తూ ఉంటుంది అని చెప్పి ఇక్కడ చెప్పుకున్నాం. పై కొమ్మ మీద అంటే పై లోకాలకి చేరుకుంటూ ఉంటాడు. ఎప్పుడు పై కొమ్మ మీదకి వెళ్తుంది? దుఃఖపడుతున్నప్పుడు. అప్పుడే పైకి చూస్తుంది. ఏంటది, అది అంతా ప్రశాంతంగా ఉంది, నాకేంటి పరిస్థితి అంటూ అలా పైకి వెళ్తూ ఉంటాడు. జీవుడు కూడా అంతే. దుఃఖపడినప్పుడు ఆ కష్టంలోంచి, ఆ సమస్యలోంచి పాఠం నేర్చుకుంటాడు.